Welcome to S R Developers. అందరికీ నమస్కారం. రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుందండి. ఈ త్రిపుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ ప్రాపర్టీ మూడు కిలోమీటర్ల దూరం ఇన్సైడ్లో అవుతుంది, లోపల అవుతుందండి ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ కూడా డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుందండి. Village to village B T roads ఉంటాయి కదా, ఆ బీటీ రోడ్కే ప్రాపర్టీ ఉంటుంది. అండ్ చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. చింతపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ అవుతుంది. అండ్ హైదరాబాద్కి దగ్గర అవుతుంది. అండ్ రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుంది. అండ్ ప్రాపర్టీ ప్రైస్ కూడా యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ప్రాపర్టీ అయితే చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ త్రిబుల్ ఆర్కి ఇన్సైడ్లో minimum fifty fifty five lakhs అబోనే ఉంటుంది, బిలో అయితే ఉండదు. నేను చెప్పడం కాదండి, మీరు ఏ మీడియేటర్ అడిగినా, ఎక్కడ పోయి అడిగినా, మీరు డైరెక్ట్ వెళ్ళి అడిగినా రేట్లు అయితే మారవు. అండ్ ఒకవేళ ఎవరైనా కొనాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you so much. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేయగలుగుతాం. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. And triple R inside out సైడ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవేకి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవే నుంచి ఐదు నుంచి పది కిలోమీటర్ దూరంలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే హైదరాబాద్ నుంచి ఎనభై నుంచి వంద, నూట ఇరవై, నూట యాభై కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో హైవేకి దగ్గర అండ్ మనకు త్రిబుల్ ఆర్కి దగ్గర కావాలంటే మినిమం నలభై ఐదు లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు నచ్చే ప్రాపర్టీ నలభై ఐదు కావచ్చు, నలభై ఆరు కావచ్చు, యాభై కావచ్చు, అరవై కావచ్చు, డెబ్బై కావచ్చు, కోటి కూడా కావచ్చు అండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. మీరు ఒక్కసారి గమనించండి. అండ్ మేము చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. ప్రాపర్టీ చూడండి. సో ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చూడండి. ఆ ఏరియాలో ఆ ప్రైస్ ఉందా లేదా అవన్నీ కనుక్కున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఎంక్వైరీ చేసుకోండి. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఎవరైనా మీడియేటర్ మేము చేసి ఇస్తామన్నా కానీ మీరు నమ్మొద్దండి. మీరు డైరెక్ట్గా డాక్యుమెంట్స్ తీసుకొని డైరెక్ట్ మీకు తెలిసిన లాయర్కి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి ఆయన క్లియర్గా లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ ఓకే అయిపోయింది, మీరు ఈ ప్రాపర్టీ కొనవచ్చు అని చెప్పినప్పుడు ప్రాపర్టీ కొనండి. అలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you so much.